మనస్ఫూర్తిగా కోరుకు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. జగన్ ప్రభుత్వంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పడ్డాయని, వాటిని కూటమి ప్రభుత్వం పీపీపీ పేరుతో ప్రైవేటీకరించడం దుర్మార్గమని నాయకులు విమర్శించారు. విద్యార్థులు పై కేసులు పెట్టడం తప్పు అని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, మాజీ ఎంపీ బుట్టా రేణు, అలాగే రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి కళ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పద్నాలుగు మండలాలు వస్తాయి. ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి కర్ణాటక ఇప్పుడు బీద బల్ల బలహీన ప్రజలు ఇంగ్లీష్ చదవాలా, కాలేజ్ లో చదవాలి, ఇంగ్లీష్ కాలేజ్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు. ఆ మరి ప్రజలు మళ్ళీ మెడికల్ కాలేజీల్లో మరి పిల్లలు మెడికల్ కాలేజ్ చదవాలా అని అన్నప్పుడు బీద బల బలహీన ప్రజలు మెడికల్ చదవకూడదా, ఎంబీబీఎస్ కాకూడదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ, బళ్ళారిలో పోయి ఇక్కడ పది పద్నాలుగు మండలాలు వస్తాయి. ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో పోయి వైద్యం జరుగుతుంది ప్రతి ఒక్కరికి.
జరిగింది. మాజీ ఎంపీ కూడా పాల్గొనడం జరిగింది. అన్ని విధాలుగా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసినటువంటి ప్రతి వారి పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఎమ్మిగనూరు మంత్రాలయము, ఆలూరు, పత్తికొండ, ఆదోని మండలాల నుంచి వచ్చినటువంటి, టౌన్లో నుంచి వచ్చినటువంటి ప్రతి వారు కూడా ఆ, పిల్ల యువతకి అన్ని వర్గాల వారికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు పాల్గొని పీపీపీ పద్ధతి విధానాన్ని తొలగించాలని చెప్పేసి అందు కూడా ఆ నిదానాలు చేయడం జరుగుతా ఉందని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా ఇలాంటి.